మన ఐకాన్ స్టార్ Allu Arjun ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర పుష్ప టూ సినిమా దిమ్మ తిరిగే రేంజ్ లో రికార్డుల్ని బ్రేక్ చేసిన విషయం మనందరికీ తెలుసు.
తో
రీసెంట్ గానే ఈ సినిమా లాంగ్ రన్ లో బాహుబలి టూ సినిమా రికార్డుల్ని సైతం లేపేసింది.
ది
మరికొన్ని రోజుల్లోనే బాక్సాఫీస్ దగ్గర రెండు వేల కోట్ల మార్క్ ని దాటేసి మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా రికార్డ్ అయితే క్రియేట్ చేయబోతోంది.
I
అయితే రెండు రోజుల బాక్సాఫీస్ దగ్గర పుష్ప టూ సినిమాకి నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయి.
వచ్చాయి.
వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం రెండు రోజుల్లోనే రెండు వందల ఇరవై కోట్ల షేర్ కూడా వచ్చేసింది. ఆరు వందల కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా రెండు రోజుల్లో రెండు వందల ఇరవై కోట్ల షేర్ ని సాధించి రెండు రోజుల్లోనే నలభై శాతం రికవరీ అయితే అయిపోయింది.
ది
పుష్ప సినిమా ఇప్పటికే నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అయింది.
మొదటి
మొదటి రోజు కన్నా రెండవ రోజు ఈ సినిమాకి ఎపిక్ నెంబర్స్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర తిరుగులేని నెంబర్స్ ని క్రియేట్ చేసింది. రీసెంట్ గా వచ్చిన గేమ్ చేంజర్ cinema pan India box office దగ్గర రిలీజ్ అయ్యి ఇప్పటికే రెండు రోజుల్ని కంప్లీట్ చేసుకుంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా రెండు రోజుల్లో రెండు వందల యాభై కోట్ల గ్రాస్ మార్క్ అయితే దాటబోతోంది. ఆల్మోస్ట్ వంద కోట్ల పైగా షేర్ మార్క్ ని కూడా ఈ సినిమా టచ్ చేసింది. మన గేమ్ చేంజర్ cinema break even అవ్వాలి అంటే రెండు వందల ఇరవై కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం రెండు రోజుల్లోనే గేమ్ చేంజర్ సినిమా యాభై శాతం రికవరీ అయిపోవడంతో ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి మరో వారం రోజుల్లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. పుష్ప టూ సినిమాలా ఈ సినిమా సీక్వెల్ హైప్ తో రాకపోవడం, నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర కూడా ఎటువంటి ప్రమోషన్స్ చేయకపోవడంతో గేమ్ చేంజర్ సినిమా మన టూ స్టేట్స్ తో పాటు ఓవర్సీస్ కలెక్షన్స్ తో కొన్ని ఎపిక్ రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తూనే ఉంది. మన గేమ్ చేంజర్ ఇంకా పుష్ప టూ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.